ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ తాజాగా సోషల్ మీడియాలో తన క్రికెట్ అభిమానాన్ని ప్రదర్శించాడు. ఒక నెటిజన్తో జరిగిన చిన్న వాగ్వివాదం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. Tollywood star music director Thaman గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వరుస సినిమాలతో ఏమాత్రం తీరిక లేకుండా ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆయన మ్యూజిక్ దర్శకుడిగా వ్యవహరిస్తున్న చిత్రాలు త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. అయితే నిత్యం కాపీ చేశారంటూ తమన్ను ఎంత ట్రోల్ చేసినప్పటికీ అవన్నీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వరుస హిట్స్ను సాధిస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటున్న తమన్ తనకు సంబంధించిన విషయాలు అభిమానులతో పంచుకుంటున్నారు. సంగీతం అంటే ఎంత ఇష్టమో క్రికెట్ను కూడా అంతే నచ్చుతుందని తెలుస్తోంది. తాజాగా తమన్ క్రికెట్కు సంబంధించిన ఓ వీడియోను షేర్ చేశారు. ఇక ఈ పోస్ట్కు don't bowl short ball bro అనే క్యాప్షన్ జత చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా. అది చూసిన ఓ నెటిజన్ షార్టుకు స్లాట్కు తేడా తెలియనప్పుడే నాకు అర్థమైంది. నువ్వు ధోని ఫ్యాన్ అని పోస్ట్ పెట్టాడు. ఇక దీనికి తమన్ స్పందిస్తూ. ఒకే రా వచ్చి. నేర్చుకుంటా అడ్రస్ సంసు బే అని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ పోస్టులు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక వాటిని చూసిన నెటిజన్లు తమన్కు సపోర్ట్గా నిలుస్తున్నారు. తమన్ యొక్క సరదా సమాధానం నెటిజన్లను ఆకట్టుకుంది. సోషల్ మీడియాలో ఈ సంఘటన చాలా వైరల్ అవుతోంది. తమన్ తన అభిమానులతో ఎల్లప్పుడూ ఇంటరాక్ట్ అవుతూ ఉంటాడు.